హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి చట్నీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది టూ ఇన్ వన్ chutney అనమాట. అంటే టిఫిన్లకైనా తినొచ్చు, అన్నంకైనా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎవరైనా కొందరు టేస్ట్ చేసుకొని ఉండొచ్చు, చేయని వాళ్ళు చేసుకోండి, చేసిన వాళ్ళు ఇలాగే చేస్తారా మీరు కూడా ఒకసారి చూడండి. దీనికి ముందుగా కావాల్సినవి ఒక ప్యాన్ తీసుకొని దీనిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని దీనిలో ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను చూడండి. ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇదే ఆయిల్లో మళ్ళీ కొబ్బరి అవన్నీ వేసుకుంటాము చూడండి. ఈ చూసారా ఈ మిరపకాయలు, అంటే మీరు ఏ మిరపకాయలైనా తీసుకోవచ్చు. నేనైతే ఈ మిరపకాయ, ఇది గుంటూరు మిరపకాయలు కాకూడదనమాట, బళ్ళారి మిరపకాయలు అంటారు కదా, అంటే మాకు బ్యాడిగే మిరపకాయలు అంటారు. మీరు గుంటూరు మిరపకాయలైనా తీసుకోండి, ఇవి దొరకకపోతే అంటే ఏదైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇదేంటంటే మంచి కలర్ వస్తుందండి, బాగా చక్కగా రెడ్ కలర్ వస్తుంది. అందుకే మసాలా దోశ పైన పూయటానికి కూడా ఇది వాడతారనమాట. మాకు మంచి కలర్ వస్తుంది, కారం తక్కువ ఉంటుంది. అది వేటికైనా సరే కలర్ కావాలి అన్నప్పుడు సాంబార్ పొడికి వాటికి కూడా ఇవి కలుపుకుంటారనమాట. చాలా మంచి కలర్ వస్తుంది దీంతో. చూసారా, ఇవి వేయించి పక్కన పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లో ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను చూడండి. కొబ్బరి ముక్కలు ఒక చెప్పు వేసుకున్నానంటే మాకు టిఫిన్లకి అందరికీ కావాలని చెప్పి, అదే పొద్దున పూట టిఫిన్లకి తిన చపాతీలకు కూడా మిగిలితే సాయంత్రం చపాతీలకు కూడా ఏం కూర లేకపోతే దీంతోనే తినేస్తాం. బాగుంటుంది కూడా, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. చాలా చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరి ఎందుకు వేయిస్తున్నానంటే పచ్చిది అనుకోండి తొందరగా పాడైపోతుంది పచ్చడి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాం కదా, ఈ కొబ్బరి కూడా కొంచెం వేయించుకున్నామంటే ఎక్కువ రోజులు, అంటే ఎక్కువ రోజులు ఏం అక్కర్లేదు, ఒక రోజు మామూలు మనం రెగ్యులర్గా చేసుకునే chutney ఏంటంటే పొద్దున్న చేసుకుంటే సాయంత్రానికే పాడైపోతుంది కదా. ఇది అనుకోండి రెండు రోజులు ఉంటుంది. ఇలా ఎండుమిరపకాయలు వేసి గట్టిగా రుబ్బి పెట్టుకున్నామంటే రెండు రోజులు ఉంటుంది. ఈరోజు ఇడ్లీకి తినొచ్చు, రేపు దోశకి తినొచ్చు, అలాగా రెండు రోజులు తినేసేయచ్చు అనమాట. చూసారా, కొబ్బరి వేయించుకొని దానిలోనే టమాటా ముక్కలు వేసుకున్నాను. టమాటా ముక్కలు సరిపోవేమోనని డౌట్ వచ్చి నేను ఇంకొంచెం ఎక్కువే వేసుకున్నానండి. ఎందుకంటే పర్వాలేదు, మరీ కొబ్బరి కొబ్బరి తగులుతూ ఉండే కంటే కొంచెం టమాటా కూడా కలిపి తగిలితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఈ రెండు కలిపి వేయించుకొని దీనిలోనే కొంచెం చింతపండు రెబ్బలు వేసుకున్నాను. వేసుకొని వాటిని కూడా కలిపి అది ఇందులో వేస్తే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. కావాలంటే దీనిలో కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, కొంచెం బాగానే ఉంటుంది పసుపు వేసుకున్నా కూడా. నేను వేయలేదు ఇప్పుడు. చూడండి, ఇది వేగిన తర్వాత చల్లార్చుకొని, చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం అంటే కొబ్బరి తగులుతూనే ఉంటుంది బాగానే.
ఇది కొబ్బరి chutney, మామూలు కొబ్బరి chutney కాకుండా కొంచెం డిఫరెంట్గా అనమాట. కొబ్బరి టమాటా ఇది మనకి మామిడికాయల సీజన్ అయితే కొబ్బరి మామిడికాయలు చేసుకుంటాం కదా, మీరు చేస్తారా? మామిడికాయల సీజన్లో కొబ్బరి మామిడికాయలు కలిపి కూడా ఇలా చేసి పెట్టుకుంటే అది అన్నానికి తినొచ్చు, అలాగే టిఫిన్లకి వేటికైనా తినొచ్చు అనమాట. ఇగో ఇప్పుడు ఇవన్నీ దీనిలోకి వేసుకొని వీటితో పాటు మిరపకాయలు కూడా వేసేసుకున్నాను, ముందే వేయించి పెట్టుకున్నాను కదా. దీనిలో ఇగో వెల్లుల్లిపాయలు, అలాగే ఉప్పు, జీలకర్ర వేసుకొని, అసలు జీలకర్ర చాలా మంచిదండి, చాలా ఈ చట్నీలన్నిటికీ చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా పేస్ట్ చేసేసుకున్నాను. వేసుకొని అసలు ఇలాగే తినేసేయచ్చు, తాలింపు ఏం అవసరం లేదు. కానీ ఇది మీకు చూపించడానికి వేస్తాను. ఎప్పుడన్నా ఎవరన్నా గెస్ట్లు వస్తున్నారు అలాంటప్పుడు మాత్రం ఇలా తాలింపు వేస్తాను. మామూలుగా అయితే మాత్రం నేను ఉట్టి తిన్నా కూడా చాలా బాగుంటుందండి, ఏమీ తేడా ఉండదు. చూసారా, తాలింపు వేసేసుకున్నాను. దీన్ని మీరు టిఫిన్లకి తినాలనుకుంటే వేరే బౌల్లో కొంచెం తీసుకొని కొంచెం వాటర్ కలుపుకొని పల్చగా చేసేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అన్నంకి తినాలనుకోండి ఇలా గట్టిగానే తింటే బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఇది అందరికి పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.